Hi friends, good morning. ఈరోజు వెహికల్ చూసుకుంటే two thousand nineteen Verna Kurnool sir వాళ్ళకి సేల్ అయిపోయిందండి. కర్నూలు నుంచి తీసుకున్నారు. మొన్న రీసెంట్గా పెట్టాను కదా Verna two thousand nineteen E X, sir వాళ్ళు తీసేసుకున్నారు కర్నూలు నుంచి. త్రీ సిక్స్టీ డిగ్రీస్ చూడండి. ఇదిగోండి టైర్స్, నేను లాస్ట్ వీడియోలో కూడా ఎలా చూపించానండి. ఇదిగోండి ఇదిగోండి మొత్తం ఇంటీరియర్ ఎలా ఉందో బండి. లాస్ట్ టైం వీడియోలో చూపించాను కదా, సేమ్ అలాగే వీడియో సార్ వాళ్ళు షోరూమ్కి వచ్చి చెక్ చేయించుకున్నారు. షోరూంలో కూడా చెక్ చేయించుకొని చూసుకున్నారు సార్ వాళ్ళు. ఇదిగోండి ఏ టైరే కానీ చేంజ్ చేయలేదు. రీడింగ్ కూడా నేను సార్ వాళ్ళకు అదిగోండి eighty three thousand seven eighty one kilometres, అప్పుడు కూడా అదే రీడింగే. బండి అడ్వాన్స్ పేమెంట్ అయిపోయిన తర్వాత నేను ఏ కారే కానీ వాళ్ళతో ఇంకా ఈ బండిని తీపిను, కొనుక్కున్న సార్ వాళ్ళదే ఇది. నేను అలాగే ఇచ్చేస్తానండి. ఇదిగోండి స్ట్రిప్ నీటర్ కూడా చూసుకోండి, అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు అలాగే ఉంటుంది. ఇదిగోండి ఇదిగోండి వెహికల్ అంతా చూడండి. ఏం సార్ లాస్ట్ టైం మీరు వచ్చారు కదా, చూసుకున్నారు కదా, ఏమన్నా ఒక్క పాట అన్నా చేంజ్ అయిందా?
ఉమ్, ఆ, చూసుకున్నాం. ఏం లేదు, ఏం లేదు, నువ్వు చెప్పినట్టుంది హండ్రెడ్ పర్సెంట్.
ఫ్రంట్కి రాండి సార్. సార్ ఈసారే కార్ కొనుక్కునింది, కర్నూలు నుంచి వచ్చింది ఈసారే. ఎండ ఎక్కువ ఉంది, నా ఫేస్ కనపరాలే
వెనకలు రాలేకపోతే
నా. నువ్వు వీడియో పట్టుకుందిరా నా జస్ట్. ఇవ్వండి ఈసారే వెహికల్ తీసేసుకునింది, జస్ట్ పట్టుకున్నా. డాక్యుమెంట్ మీ కార్కి, కార్ గురించి రివ్యూ అయినా మాట్లాడినా.
కారు బాగుంది. ఈ ఈ అబ్బాయి ఏం చెప్పాడో అట్లే ఉన్నాయి, ఏం చేంజెస్ ఏం లేవు.
మీరు
కండిషన్ అంతా బాగుంది, అన్నీ చెక్ చేసుకున్నాము. అబ్బాయి ఏదైతే ఇంజన్ ఇంజన్ కానీ రీడింగ్ కానీ తర్వాత షోరూమ్ ట్రాక్ కానీ అన్నీ కరెక్టే ఉన్నాయి చెప్పినవన్నీ. సో నచ్చి నేను ఈరోజు ఇంకా ఆ రోజు అడ్వాన్స్ ఇచ్చాను, ఈరోజు మొత్తం పేమెంట్ చేసి.
మీరు ఏ ఊరు నుంచి వచ్చారు, మీరు ఏ జాబ్ చేస్తారు అది అదొక్కటి చెప్పండి సార్.
నేను కర్నూలు నాది,
కర్నూలు. మీ మీ జాబ్ సార్ చెప్పండి సార్, మీ ద్వారా నాకు ఇంకా పది మంది వస్తారు.
ఉమ్, నేను ఎంప్లాయ్, నేను అవసరం లేదులే. ఆ, ఉమ్. నేను కర్నూలు నేను కర్నూలు నాది, నేను పంచాయత్ సెక్రటరీ వర్కింగ్ కాబట్టి బండి ఆ, నేనైతే యూట్యూబ్లోనే చూశాను.
మీరు గవర్నమెంట్ ఎంప్లాయ్ కదా, చెప్పండి సార్. మీరు యూట్యూబ్లోనే చూసారు కదా.
చూసి వెంటనే అబ్బాయికి అమౌంట్ వేసేసి అమౌంట్
నెక్స్ట్ డే వచ్చేసి నేను పెట్టిన రోజే వీడియో సారు హాఫ్ అన్ అవర్కే కాల్ చేసి, కార్ కూడా చూడలేదండి.
హాఫ్ అన్ అవర్కే
ఫస్ట్ నాకు ఫైవ్ థౌజండ్ అమౌంట్ కట్టారు. తర్వాత నెక్స్ట్ డే వచ్చేసి బండి కర్నూలు నుంచి వచ్చి బండి చూసుకున్నారు, షోరూమ్కి వెళ్ళారు, షోరూమ్ మొత్తం చెక్ చేసుకున్నారు. మళ్ళా ఫిఫ్టీ థౌజండ్ పేమెంట్ ఇచ్చారు. తర్వాత ఇది ఎన్ఓసి కొద్దిగా ఇష్యూ ఉన్నింది, బ్యాంకీలో నుంచి తంబు పడిపోయింది. సార్ వాళ్ళని పిలిపించేసి బండి మొత్తం హ్యాండ్ ఓవర్ చేసేసాను వీళ్ళకి సార్కి. ఏం సార్ షోరూంలో కానీ టైర్లు కానీ నెక్స్ట్ రీడింగ్ కానీ ఏమైనా ఒక్కటైనా మైనస్ ఉందా?
నువ్వేం చెప్పావో యూట్యూబ్లో ఏం చెప్పింది అంత కరెక్టే ఉంది. లేదు లేదు కరెక్ట్ ఉంది,
షోరూంలో ఎట్లుందో నేను మీరు చూసుకున్నప్పుడు కూడా రీడింగ్ అట్లే ఉందా, ఏమన్నా చేంజ్ అయిందా సార్?
అట్లే అన్న. లేదు లేదు లేదు,
నన్ను నమ్మచ్చా సార్?
కార్తికేయ హండ్రెడ్ పర్సెంట్ నమ్మొచ్చు. ఆ, చెప్పేదంతా కరెక్టే చెప్తాడు, ఏది ఎక్కువ తక్కువ ఏం లేదు. Okay, all the best Karthikeya, success కావాలని కోరుకుంటున్నా.
Gen thank you sir. Please likes, thank you thank you so much.
Right,
Please like, share, subscribe my YouTube channel. కొద్ది కొద్ది కొద్దిగా మీరు చెప్తే చాలు సార్.
ఈ అబ్బాయి బాగా కష్టపడుతున్నాడు కాబట్టి సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.
Thank you sir, thank you so much. Last ఇంకా వెహికల్ ఒక్కసారి త్రీ సిక్స్టీ డిగ్రీస్ చూసేయండి. సార్కి డాక్యుమెంట్స్ కీ అన్నీ హ్యాండ్ ఓవర్ చేసేసాను. ఓకేనా? ఇదిగోండి.